హలో అందరికీ నమస్తే, welcome back to Sri jewellery collection. మన శ్రీ జ్యువెలరీ కలెక్షన్లో మునుపెన్నడూ లేని విధంగా ఫుల్ కాంబో సేల్ జ్యువెలరీ అయితే తీసుకొచ్చాను. మన అందరికీ అందుబాటులో ఉండే బడ్జెట్లోనండి. ఇదే బెస్ట్ టైం కూడా. అండ్ ఇది ఒక పండగ లాంటి ఆఫర్ అండి. అండ్ లేటెస్ట్ డిజైన్లు, super quality micro polish and matte finishing and gold finishing design అయితే వచ్చాయి. అండ్ సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో అయితే అస్సలు రాజీ పడేదే లేదు. ప్రీమియం క్వాలిటీ అయితే తీసుకొచ్చాను. ఈ jewellery collection మొత్తం కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. కాసులమాల చూసారా? సాంప్రదాయానికి నిలువెత్తు అద్దంలా మెరిసిపోయే మన అందమైన కాసుల పేరు. ప్రతి కాసులోని అమ్మవారి రూపం నిండుతనంతో కూడిన ఈ డిజైన్ పండగలకైనా పెళ్ళిళ్ళకైనా ఒక ప్రత్యేక కళనైతే తెస్తుంది. వీటిలలో ఉండే కెంప్ అండ్ రూబీస్ క్లాసికల్ లుక్ అయితే ఇస్తుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టుకోండి. ఎందుకంటే నేను తీసుకొచ్చే లేటెస్ట్ జ్యువెలరీ అసలు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈ కాంబో ఆఫర్ చూసారుగా, మార్కెట్లో అయితే 3,500, 5,000, 4,000 అలా ఉంటాయి. కానీ మన శ్రీ జ్యువెలరీ కలెక్షన్లో అయితే ఇంత తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ ఆఫర్ సేల్ కూడా లాస్ట్ సండే వరకే ఉంటుందండి. నచ్చిన వెమ్మటే విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఈ ఆఫర్ మిస్ అయితే అసలు మళ్ళీ రాదండి. కాంబో చూసారుగా ఎంత బాగుందో కదండి. Short, long and ear rings, papad బిల్ల ఇవన్నీ ఒకే సెట్లో వచ్చేస్తున్నాయండి. అదే ఇదే మార్కెట్లో కొనుక్కుంటే ఎంత రేటు ఉంటుంది కదండి. మనకైతే ఇలా కాంబో ఆఫర్లో తీసుకుంటే మనీ కూడా సేవ్ అవుతుంది. ఇలా సింగిల్ సింగిల్గా తీసుకొని మనం మనీ ఎక్కువ పెట్టడం కన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ jewellery collection. స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది, చాలా లిమిటెడ్గా ఉందండి. లాంగ్ హారం చూసారు ఎంత బాగుంది అసలు. పెళ్ళిళ్ళకు పట్టు చీరలు కట్టుకుంటే అంటే మంచి లుక్ వస్తుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. వీటిలలో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కింద green colour bead and red colour beads వచ్చేసి చాలా బాగున్నాయి. అండ్ న్యూ డిజైన్ ఈ కాంబో సెట్ చూసారా, long and short and ear rings matching కూడా వచ్చేసి చాలా బాగుంది కలెక్షన్ కూడా. వీటిలలో చూసారు ఈ సెట్ ఎంత బాగుందండి. లాంగ్ అండ్ షార్ట్ వచ్చి పాపడి బిల్ల, ear rings matching, back side అయితే థ్రెడ్ వస్తుంది. ఎంత ఈ కలెక్షన్ అయితే ఫ్రీ షిప్పింగ్, ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయని అవసరం లేదు. ఎంత బాగున్నాయి కదండి. అండ్ స్టోన్స్ వచ్చేసి మధ్యలో ఎంబ్రాయిడ్ అండ్ గ్రీన్ కలర్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. అండ్ ఇక్కడ ఈ పెండెంట్ చూసే లాంగ్ హార్ ఎంత బాగుందో, లక్ష్మీదేవి వచ్చేసి కింద గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చేసి చాలా బాగుంది. వీటిలలో అయితే కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 2 కలర్స్, స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. అసలు ఈ కాంబో చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని నగలు వస్తున్నాయి ఇంత తక్కువ ధరలో, అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ డిజైన్ వేర్ కావాలన్నా కూడా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి అసలు. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మనకి 4 సెట్టింగ్స్ అయితే వస్తున్నాయి జస్ట్ 730 రూపీస్లో. చూసారు ఎంత బాగుందో కలెక్షన్ మొత్తం కూడా చాలా బాగున్నాయి. ఇంత తక్కువకు వస్తున్నాయి కదా, మరి క్వాలిటీ ఎలా ఉంటుందని డౌట్ రావచ్చు. అసలు క్వాలిటీ విషయంలో అయితే రాజీ లేదండి. ఎందుకంటే అంత మంచి, అంత మంచి jewellery collection అయితే క్వాలిటీతో ఉంది. అండ్ లిమిటెడ్గా ఉందండి స్టాక్. ఎందుకంటే మీకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇంత తక్కువ బడ్జెట్లో జ్యువెలరీ అయితే అసలు రాదు మార్కెట్లో. ఓన్లీ మన దగ్గర ఇంత తక్కువకైతే మంచి jewellery collection and ఎక్కువ jewellery collection అయితే వస్తుంది. వేర్ కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. గ్రీన్ స్టోన్స్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. అండ్ వీటిలలో కూడా వడ్లానం చూడండి ఎంత బాగుందో. అండ్ లక్ష్మీ కాసుల పేరు చూసారా, షార్ట్ అండ్ లాంగ్ కూడా వచ్చేస్తుంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. అండ్ నా ఛానల్ని చూస్తున్న మీ అందరికి కూడా thanks అండి. And keep support me. And ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching for it.